అమ్మా అమ్మా, అన్నెలా పుట్టాడు?
ఆ దేవుడిచ్చాడు నానా.
మరి నేను?
నిన్ను కూడా ఆ దేవుడే ఇచ్చాడు.
అందరినీ దేవుడే ఇస్తే శంకరన్న ఏమన్నా డమ్మీనా?
పిల్లల ముందు ఎలా మాట్లాడాలో తెలీదా నీకు? పదండ్రా.
అయినా ఇవన్నీ మనకెందుకు లేరా,
నాన్న ఎందుకు డమ్మీ అంటుండ్రు?
ఇక్కడ ఆగండి. Thanks. ఈరోజు నేను చదువుతున్న ఈ డిగ్రీ మీరు పెట్టిన భిక్షే.
వేరే దేనికో అనుకున్నా, అది చెప్పడానికి ఇంత దూరం రావాలా? క్లాస్లోనే చెప్పొచ్చుగా.
క్లాస్లో చెప్తే మన ఇమేజ్ ఏం కావాలి, అందుకే ఇక్కడికి తీసుకొచ్చి చెప్తున్నా.
It's okay.
ఈరోజు నేను చదువుతున్న ఈ డిగ్రీ మీరు పెట్టిన భిక్షే.
రోజు ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు, ఏం మాట్లాడుకుంటారో తెలియదు.
గో.
నేను చెప్తే వినలేదు కదా నువ్వు. చూడు.
ప్రతాప్ రెడ్డి కూతురు సంధ్యరా. శివగాడితో కాలేజీలో ఎక్కువ క్లోజ్ ఉంటుందిరా.
వాడితోనా? ఫిగర్ అదిరింది. Hello Sandhya, I'm Subbareddy, science గ్రూప్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నా. డిగ్రీ ఫినిష్ అవ్వగానే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
So why are you telling to me?
మరి చేసుకోబోయే అమ్మాయికి తప్ప మరెవరికి చెప్పమంటావు? నిన్ను చూడగానే ఫిక్స్ అయిపోయా, నిన్నే పెళ్లి చేసుకోవాలని. I love you.
Sorry, not interested.
నేనంటే ఇష్టం లేదా, లేదా లవ్ చేయడమే ఇష్టం లేదా?
Get lost, idiot.
ఏ ఆగు.
అమ్మాయిల గొడవలకు నువ్వు రావు కదా, ఎందుకు వచ్చావు?
అమ్మాయిల గొడవలకు రానని చెప్పాను కానీ అమ్మాయిలకి ఏదైనా ప్రాబ్లం వస్తే చూస్తూ ఊరుకుంటానా? ఈ అమ్మాయికి ఏదైనా ప్రాబ్లం జరిగితే ఎవ్వడిని వదిలిపెట్టా. జాగ్రత్త.
చూడరా, లవ్ స్టార్ట్ అవుతుంది.
Create a company in Tally.
Sir కొద్దిగా అర్జెంట్ వర్క్ ఉంది, బయటికి వెళ్ళాలి.
అటెండెన్స్ వేయగానే వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తారు. వెళ్ళాలా చెప్పు, 10 రోజులు ఆబ్సెంట్ వేస్తాను. కూర్చో. ఎప్పుడు చూడు ఎస్కేప్ కావడానికి ప్లాన్ చేస్తారు. రాత్రంతా ప్రిపేర్ అయ్యి వస్తే ఎస్కేప్ అయిపోతారు. హలో హలో హలో, రావడమే లేటు, పైగా పర్మిషన్ లేకుండా వస్తున్నా లోపలికి.
సారీ సార్, సారీ సార్, మీరున్న చూడలేదు సార్, ఇప్పుడే పర్మిషన్ అడిగి సార్.
వెళ్ళు.
Sorry sir.
రాని చెప్తా, ఇంటికి పంపించేస్తా. ఏం ఒక్కొక్కడు వేషాలు వేస్తున్నాడు? అంతా మీ ఇష్టమైపోయిందా? ఎస్ కమీన్. ఏ గిరి, నువ్వు వెళ్ళి చూడు.
అలాగే సార్. వాడు జంపు సార్.
ఏ మామా, కొంచెం బూస్టప్ చేయాలరా, వాడిని మంచి చూసుకోవాలరా మనం.
అరే మన అందరిలో అమ్మాయిని పడేసింది వాడేరా, వాడు సూపర్ రా.
వీళ్ళేనా ఫ్రెండ్స్? వీళ్ళు ఎవరికి లవర్ లేదు మన తప్ప. రా నీకు పరిచయం చేస్తా. ఏంట్రా కడుపుగాలను కంపొస్తుంది, కుడుకుంటున్నారే నాకు లవర్ దొరికిందని.
కంగ్రాట్స్ మా.
ఏంటి నిజమే, ఈ గిఫ్ట్ మనకి
పొగుడి.
ఈ పూలు నీకే.
అయ్యో సిస్టర్, వీడు మిమ్మల్ని మామూలుగా లవ్ చేయలేదు. పడుకున్నా లేచినా బైక్ లో వెళ్ళినా నీకు చంపేసాడు అనుకో మమ్మల్ని.
చాలేరా.
తనకు ఐస్ క్రీమ్ ఇష్టము అలా ఇలా అని చెప్పి అసలు సంజు అలా సంజు ఇలా అని చావగొట్టాడు అనుకో.
సంజు సంజు.
అవును సిస్టర్,
కొంప ముంచారు కదరా.
రాస్కెల్, నన్ను మోసం చేసావు కదా, నా దగ్గరికి రావద్దు ఇంకా.
చెడదొబ్బారు కదరా చెత్తనా కొడకలారా.
అరే మనం కరెక్టే
గీత, ఆ గీత. ఇప్పుడు హ్యాపీయారా? లేక లేక ఒక అమ్మాయిని సెట్ చేసుకుంటే చెడదొబ్బో కదరా.
రేయ్, నువ్వు వేరే అమ్మాయిని లవ్ చేస్తుంటే మాకెలా తెలుస్తుందిరా? నువ్వు ఎప్పుడు సంజు గురించే చెప్తావు కదా.
అందుకే ముందే చూపించాలి, ఫ్రెండ్స్ దగ్గర ఏం దాచొద్దు.
It's okay రా, కూల్ వాటర్ తాగు.
కొత్త క్యారెక్టర్.
హలో గురు.
హలో,
నమస్కారం. ఎలా ఉన్నారు?
నువ్వు
నేను గుర్తు రాలేదా? అదే ఆ రోజు.
పాపం ఒంటరిగా తాగుతున్నాడంటే లవ్ ఫెయిల్ అయినట్టేరా.
అవునరా.
ఏమైంది బ్రదర్?
లవ్ ఫెయిల్యూర్ అన్నా.
ఆ అమ్మాయిని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నా అన్న. తన ప్రేమలో పడ్డాక చదవాలన్నా కష్టంగా ఉంది అన్న. గంటలు గంటలు కూర్చొని తన గురించే ఆలోచిస్తున్నానన్నా. ఆ అమ్మాయి నన్ను లవ్ చేయకుంటే నేను పిచ్చోన్ని అయిపోతా అన్నా. ప్లీజ్ అన్నా, ఏదన్నా ప్లాన్ ఉంటే చెప్పన్నా.
నువ్వు సిన్సియర్గా ప్రేమించావు కాబట్టి ఇప్పుడు ఎలా చెప్పావో అలాగే అమ్మాయి దగ్గరికి వెళ్ళి చెప్పు. ఖచ్చితంగా నీ లవ్ యాక్సెప్ట్ చేస్తుంది. కానీ ధైర్యంగా అమ్మాయిని ప్రేమించినప్పుడు ధైర్యంగా చెప్పే వాళ్ళనే ఇష్టపడతారు అమ్మాయిలు. నువ్వు వెళ్ళు బ్రదర్, నీ లవ్ సక్సెస్ అవుతుంది.
సార్ గురు సూపర్, మీరు చెప్పినట్టే వెళ్ళి ధైర్యంగా లవ్ ప్రపోజ్ చేశా, నా లవ్ సక్సెస్. Thanks గురు.
Okay okay, thank you, welcome.
మీరు నా ప్రేమకి లవ్ గురు, లవ్ గురు మీరే.
అంతే బ్రదర్, నేనెప్పుడు లవ్వును నిలబెట్టేవాన్నే కానీ చెడగొట్టేవాణ్ణి కాదు. నీ వల్ల మా వాళ్ళకన్నా తెలిసింది. వెళ్ళి పెళ్లి చేసుకుని పిల్లలకనే ప్రోగ్రాంలో ఉండు, వెళ్ళు.
అది నన్ను చూసి ఎందుకు చెప్తున్నావు?
సరే గురు, నేను వస్తా. మీరేదో డీప్ డిస్కషన్లో ఉన్నట్టున్నారు.
ఆ అమ్మాయి ఎవరో ఇప్పటికైనా చెప్తావా లేదా?
చెప్తాను, పెళ్లి తర్వాత డైరెక్ట్గా. Thanks గురు, నేను వెళ్ళొస్తా.
Thank you. సరే సరే వెళ్ళు.
సభకు సెలవు మరి.
రేయ్, అది నీ మిస్టేకేరా, ఇప్పటికైనా తెలుసుకోరా.
నేను నిన్ను చాలా ఆనందంగా చూసుకుంటా. నీకోసం ఆ చందమామనైనా తెస్తా. చందమామ వద్దంటే 2-3 తాజ్మహల్ అయినా కడతా. ఏమంటావ్? I love you. అబ్బా! అయ్యో, ఎందుకు కొడుతున్నారా చెప్పండి రా, నీ దండం పెడతా. అబ్బా, అయ్యో, అబ్బా, అబ్బా, నన్ను వదిలేండి. అబ్బా, వర్ష, నన్ను వదిలికి వెళ్ళకి వర్ష. అబ్బా, అయ్యో, అరే ఎందుకు కొడుతున్నారా నన్ను? చెప్పు చావంట్రా. అబ్బా, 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 అయ్యో, అరే వదిలేండిరా.
Hello, you are lucky fellow. నువ్వు బతికిపోయావు, లేదంటే వాడి ప్లేస్లో నువ్వుండేవాడివి.